సవిస్తరం కోటి సమం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాపక నాశనం అంటారు.
చరితం రఘునాథస్య రఘునాథ్
అంటే చరితం రఘునాథస్య రామచంద్రస్య. కాబట్టి అంటే ఒక అక్షరం చదువుతూనే నీకు పాపాలన్నీ పోతాయి అంటారు. ఎట్లా పోతాయి? ఒక అక్షరం చదివితే పాపం అన్నీ పోతుందని చెప్తాడు. ఏకైకం అక్షరం ప్రోక్తం మహాపాపక నాశనం అంటారు. అంటే ఒక అక్షరం చదివితే పోతాయా? పోవు. కానీ అక్షరము అంటే ఏమి? నాశనం లేనిది అని అర్థం.
లేనిది.
క్షరము అంటే నాశనం ఉన్నది అని అర్థం. మనలో అక్షరమేది? నాశనం కానిదేది?
ఆత్మ.
ఆత్మ. సో ఆత్మ అనేటువంటి ఒక అక్షరాన్ని నువ్వు చేరుకుంటే నీకు పాపాలన్నీ నశించిపోతాయి అని అర్థం అన్నమాట. ఆత్మ అనేటువంటి పదార్థంలోకి నువ్వు విలీనమైతే నీ ఇంద్రియాలు, నీ మనసు, నీ బుద్ధి అవన్నీ పడుకున్నప్పుడు ఆత్మలో లీనమై ఉంటాయి. ఎంత బాగుంటారు పండుకున్నప్పుడు, హాయిగా ఉంటారు, అంతా చాలా నిర్మలంగా ఉంటారు.
రిలాక్స్.
అలాగా మనము బ్రతికి అంటే మామూలుగా ప్రొద్దున్నే కూడా అట్లా ఉండాలన్నమాట. ఆ విధంగా ఆత్మలో లీనమైపోవాలి. ఇంద్రియాలు ఇవన్నీ కూడా మనం ఎట్లుంటామో అట్లా వచ్చస్సుగా ఉండాలన్నమాట.
అంటే నిద్రపోయినప్పుడు మనం ఎట్లుంటుందో అట్లే ఉండాల.
మనం ఏడుంటాం, ప్రొద్దున్న లేస్తూనే మొదలవుతుంది మనకి. వంట ఏం చేయాలా,
నిద్రలో కూడాను కదలగలరు.
టిఫిన్ ఏం చేయాలా, టిఫిన్ వంటలు ఇవే ఉంటాయి కదా స్వామి.
సాంబార్ ఏం చేయాలా, అవే ఉంటాయి మనకి. స్కూల్కి ఎట్లా పోవాలని చెప్పేసి అది ఆ విధమైనటువంటి పగటిపూట ఆ విధంగా మనము ఆ స్థితిలో, ఆ బ్రహ్మానంద స్థితిలో ఉండాలి.
కష్టం దాన్ని అలవర్చుకోవాలంటే.
రామాయణాన్ని చదువుతున్నాము అంటే పూర్వజన్మ వెళ్ళిపోయిందని అర్థం. మనకి పూర్వజన్మ పాపము వెళ్ళిపోయింటేనే రామాయణం మనకు అర్థమయ్యేది, లేకుంటే అర్థం కాదు.
పాపము పోయింటుంది,
రామాయణం చదివే వాళ్ళు కూడా వాళ్ళే. పూర్వజన్మ ఎవరికైతే, పూర్వజన్మ పాపము ఎవరికైతే పోయింటుందో వాళ్ళకే రామాయణం అబ్బేది కూడా, మిగతా వాళ్ళకి అబ్బదు అది రామాయణం.
నశిస్తుందో
కాబట్టి రామాయణం మనం చదువుతున్నాము, వింటున్నాము, మరి ఈ విధంగా రామతత్వాన్ని మనలో జీర్ణించుకుంటున్నాము అంటే ఇది మనం ఎన్నో జన్మల పుణ్య ఫలం అది.
పుణ్యఫలం.
తర్వాత రామ పట్టాభిషేకాన్ని ఇవన్నీ కూడా చేసుకుంటున్నాము అంటే అది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి అవకాశం ఇది. కలియుగంలో అట్లాంటి అవకాశాన్ని ఇవ్వడు. ఏదో రామ పట్టాభిషేకం చేస్తారు, కానీ రామాయణాన్ని చదివి రామ పట్టాభిషేకము చేయడం అనేటువంటిది చాలా గ్రేట్. ఎవరు చేయరు. ఎవరన్నా అడగండి, సీతారామ కళ్యాణం చేస్తారు, రామ పట్టాభిషేకం చేసేస్తారు, రాత్రి అనుకుని పొద్దున్నే చేసేస్తారు.
కానీ రామాయణాన్ని
పట్టాభిషేకం చేసే తక్కువ చదివి
చదివి చేయలేదు.
చదివి చేసేటువంటిది గ్రేట్. ఇప్పుడు మనకు రామాంజీ అన్నగారికి, మామూలు రామాంజీకి ఒక సంకల్పం జరిగింది, ఆయన రామ కళ్యాణం చేయించాలని.
గొప్పతనం కదా అది.
ఆయన సంకల్పమే ఇక్కడ నెరవేరింది.
అవును, చేసినాడు.
ఆయన సంకల్పం చేసింది.
అవును.
అది ఎందుకు వచ్చిందో ఏమో ఆయనలో వచ్చేసింది.
ఎంతమంది బాగు చేసిరి, సకాన్ జనాలు వచ్చిండ్రు
సీతారామ కళ్యాణం చేయాలని చెప్పేసి బాగా ఇది చేసి పాపము ఆ విధంగా చేశారు.
ఏ ఘట్టంలో అది చేస్తాం.
అది దానికి కంటిన్యూగా రాముడు మళ్ళీ మనకు పట్టాభిషేకాన్ని కూడా ఇచ్చినాడు అనమాట.
చేసే అవకాశాన్ని.
ఇంకొక అవకాశాన్ని కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. మరి ఈ విధంగా ఇవ్వడం అనేటువంటిది కలియుగంలో చాలా ఇదనమాట. ఎందుకంటే కలియుగంలో కొన్ని లభించడం చాలా కష్టం. మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయ అంటుంది శాస్త్రం. అంటే కలియుగంలో మనిషిగా పుట్టడము గ్రేట్ అంట. ఆ మనిషిగా పుట్టినటువంటి వాడు దైవం గురించి ఆలోచించడం ఇంకా గ్రేట్ అంట, ముముక్షత్వం. అట్లాంటి దైవం గురించి ఆలోచించే విధంగా ఒక గురువు దొరికినాడు అనుకోండి, అంతకంటే గొప్పది లేదంట. ఆ మూడు వరాలు దొరికితే కలియుగంలో నీకు అన్నీ దొరికినట్లే అన్నమాట.
మానవుడిగా పుట్టేదే ఫస్ట్ గొప్ప గొప్ప.
ఫస్ట్ గొప్ప ముముక్షత్వం అంటే నేనెవరు అని ఆలోచన చేసేటువంటి వాడు. ముముక్షత్వం అంటే ఏమి? నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చినాను, ఎంతకాలం ఉంటాను, నేను చేయవలసిన పనేమి, తర్వాత నేను ఎక్కడికి పోతాను. ఈ 5 క్వశ్చన్లు ఎవరికైతే పడతాయో వాడు ఆధ్యాత్మికతలోకి వచ్చేసినట్లే. ఈ 5 క్వశ్చన్లు రానంత వరకు ఎవరు ఆధ్యాత్మికతలో రారు. ఓకే, భజన ఏదో చేసుకుంటుంటారు, వాళ్ళకి ఏదో పొద్దుపోకుండా సాయంత్రం ఎప్పుడు తీరికైతే అప్పుడు పోతుంటారు, వస్తుంటారు. నేను ఎవరు అనేటువంటిది, నేను ఎంతకాలం ఉంటాను, నేను ఎక్కడి నుంచి వచ్చినాను, నేను చేయవలసినటువంటి పనేమి, నేను మళ్ళీ ఎక్కడికి పోతాను, అందుకుండేటువంటి ఆటంకాలేమి, ఇవి తెలుసుకోగలిగితే మనుష్య జన్మ పరిపూర్ణమవుతుంది. ఎందుకంటే ఇవి తెలుసుకోవడానికే భగవంతుడు మానవ జన్మ.
ఇది ఒకటే క్వశ్చన్ మార్క్ కదా. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను,
నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చినాను, ఎంతకాలం ఉంటాను,
తర్వాత ఎక్కడికి పోతాను, ఈ తర్వాత ఎక్కడికి,
అదే.
ఎంతకాలం ఉంటాను, ఏం చేయాలి, నేను
ఎప్పుడు పోతా?
అదొకటి
చేయవలసిన పనేమి,
తర్వాత తర్వాత ఎక్కడికి
ఏదైనా జవాబు ఉందే,
నేను చేయవలసిన
వెళ్తాను?
ఇంకన్నీ క్వశ్చన్ మార్కే.
పనేమి, నేను ఎక్కడ పోతాను, నాకున్న ఆటంకాలు ఏమిటి, ఏం ఆటంకాలు ఉన్నాయి కలియుగంలో, నేను దైవనామస్మరణ చేసుకోలేకుండా పోతున్నాను, ఏం ఆటంకం ఉంది నాకు, దాన్ని ఎలా అధిగమించాలి, దాన్ని నేను ఎలా అధిగమించాలి అని మనము ఆలోచించగలగాలి. ఆలోచించినప్పుడు భగవంతుడు ఆలోచనిస్తాడు. ఎందుకంటే మన ప్రయత్నం మొదలయ్యే వరకు భగవంతుని ప్రయత్నం మొదలు కాదు. నీకే లేనప్పుడు ఆయన ఎందుకు నీకు క్రియేట్ చేస్తాడు?
మానవ ప్రయత్నమై నుంచి దైవ ప్రయత్నం.
నీకే ఏమీ ప్రయత్నం చేయాలని లేనప్పుడు భగవంతుడు ఎందుకు క్రియేట్ చేస్తాడు? నువ్వు పక్కింట్లో ఏదైనా సామాన్ అడిగితే కదా ఆయన ఇచ్చేది, ఊరికి ఎందుకు ఇస్తుంది? చక్కెర కానీ ఏదైనా కానీ
మన అవసరం వాళ్ళకి తెలియదు కదా.
అవును.
ఊరికి ఎందుకు ఇస్తారు?
అడగకుండా అమ్మైనా పెట్టాలంటారా?
అడగకుండా అమ్మైనా పెట్టదంటారు ఒక్కోసారి.
అమ్మ
అవుతుందంటే అన్నం పెడతాం.
అన్నం పెడుతుంది. నువ్వు భగవంతునికి నువ్వు ప్రయత్నమే చేయకోకుండా ఆయనకి ఎట్లా తెలుస్తుంది చెప్పండి? అంటే ప్రయత్నం అనేది మనం మొదలు పెట్టాలి. మొదలు పెడితే భగవంతుని యొక్క కారుణ్యము, భగవంతుని యొక్క అనుగ్రహము, భగవంతుని యొక్క కృప, భగవంతుని యొక్క దయ మన మీద పడతాయి. కానీ భగవంతుడు మనం చేసేటువంటి పని యొక్క భావనను మాత్రమే చూస్తాడు. పని యొక్క భావనను మాత్రమే చూస్తాడు. కానీ నువ్వు పని ఎలా చేసావని చూస్తాడు. ఎంత గ్రాండ్గా చేసినావని చూడ్డు ఆయన. నువ్వు ఎలా చేసావు, దానితో ఎంత ఇన్వాల్వ్ అయినావు, ఎంత భక్తితో చేసావు అని చూస్తాడు. కానీ వేరే రకంగా ఆయన చూడ్డు అనమాట. నువ్వు ఎంతైనా చేసుకో, భక్తి ఉందా లేదా, నువ్వు మంత్రం డాంబికత్వము ప్రదర్శించడము, ఆ తర్వాత నాకు మంత్రాలు వస్తాయని గట్టిగా చెప్పడము, ఇట్లా వాళ్ళు చాలా మందిని చూసినారు ప్రపంచంలో.
ఎగ్జాంపుల్ డాంబికత్వం లేకుండా ఉండు.
కాబట్టి అట్లా డాంబికం మనం ప్రదర్శించకూడదు. ఆ మంత్రం ఎట్ల స్వరం ఉంటే అట్లే చెప్పాలి, చాలా కష్టపడాలి. అది రామాయణం చెప్పేటువంటి సందేశం. మనలో రాక్షస గుణాలు ఉన్నాయి, అసురీ గుణాలు అంటారు, దేవతా గుణాలు కూడా ఉన్నాయి. కానీ దేవతా గుణాలు, అసురీ గుణాలన్నీ కూడా దేవతా గుణాలని కప్పేస్తూ ఉన్నాయన్నమాట. రాముడు మరి రావణాసురుని చంపడానికి ఎంత కష్టపడుతున్నాడు అక్కడ చూడండి. అంటే అతను అనుకుంటే చంపేస్తాడు, కానీ ఎందుకు ఆ విధంగా కష్టపడుతున్నాడు అంటే అట్లాంటి చెడు లక్షణాలని చంపడం అనేటువంటిది చాలా కష్టము అని చెప్పడానికి. అంత ఈజీగా మన చెడు లక్షణాలు మనలో పోవు, అవి కర్మానుసారం మనకు వచ్చినటువంటివే. ఆ కర్మానుసారం పోవాలి అంటే భగవంతుని యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. మన యొక్క గుణాలని, మనలో ఉండేటువంటి చెడు గుణాలని మనం తీసుకేసుకోవడానికి శక్తి లేదు, కర్మఫలంగా అవి వచ్చినాయన్నమాట. భగవంతుని అనుగ్రహం ఉండి మనం ప్రయత్నం చేస్తే అవి వస్తాయి, అవి పోతాయి అన్నమాట. మనం ప్రయత్నము చేయాల, భగవంతుని అనుగ్రహం కూడా ఉండాలి. అందుకే భగవంతుని అనుగ్రహం కోసము మనము మన ప్రయత్నం చేస్తూ భగవంతునికి తోడు కావాలి మనం. ఆ శరము రక్తముతో తడిసి ఎర్రని కాంతులతో విలసిల్లుతూ కర్తవ్యాన్ని ముగించుకుని వినమ్రత సేవలోనే తిరిగి ఆ శ్రీరాముని చునీరాన్ని చేరింది. చూడండి, రావణుని మీద పడి తర్వాత అది రక్తాన్ని కడుక్కొని మళ్ళీ వెనక్కి వచ్చి రావణుని శిరంలో చేరిందనమాట.
మళ్ళీ బాణం వచ్చి చేరింది.
తూరిణం.
తూణీరంలో చేరిందనమాట. బాణాల అంత గొప్పదనమాట బ్రహ్మాస్త్రం అనేటువంటిది, అంత గొప్పది.
అమ్ముల పొది అంటే.
అంటే ఇక్ష్వాక వంశస్థులు అంతా కూడా ఇలాంటి బ్రహ్మాస్త్రాలను వాడినారనమాట అందరూ కూడా వాళ్ళకు.
అంటే ఒకసారి వేసినా మళ్ళీ అది వచ్చి చేరుకుంటుంది.
కాబట్టి ప్రాణాలను రక్షించుకునే ప్రయత్నం నుండి విరమించుకున్న రావణుని యొక్క హస్తం నందు బాణ సహితమైన కార్ముకము అతని ప్రాణములతో పాటు నేలపాలయ్యను. మహాబలశాలి మిక్కిలి ప్రదేశమైన రాక్షసరాజు అసూలు కోల్పోయి వజ్రాయుధం దెబ్బకు హతుడై వృత్తాసురుని వలె రథం నుంచి రణభూమి నందు పడిపోయినాడు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పడిపోయినాడు. గతాసునై రణరంగమున పడి ఉన్న తమ ప్రభువును చూసి రాక్షస యోధులు చావగా మిగిలిన వారు దిక్కులేని వారై మిక్కిలి భయపడుతూ పారిపోయినారు. అంతా పరిగెత్తి వెళ్ళిపోయినారు. ఎప్పుడైతే రావణుడు కింద పడిపోయినాడో దిక్కులకంతా దిక్కులు కూడా పారిపోయినాడు
అయిపోయి లేనట్టు వెళ్ళిపోతుంది.
అంటే నాయకుడే పడిపోతే ఇంకా మిగతా వాళ్ళు ఉంటారా?
అనమాట. వృక్షములు ఆయుధముగా వానరులు గర్జించుచూ పారిపోతున్న.